Please subscribe Volga News.
కూటమి అధికారంలోకి రాగానే ttd లడ్డూ వ్యవహారం మీద చంద్రబాబు హడావిడి చేసిన సంగతి తెలిసిందే. ఇక ఇప్పుడు కూటమిలోని బీజేపీ టీటీడీలో కాషన్ డిపాజిట్ గందరగోళంపై కీలకమైన విషయాన్ని బయటపెట్టింది. ఆ డబ్బులన్నీ ఎక్కడికి పోతున్నాయంటూ కూడా బీజేపీ ప్రశ్నించింది. ttd భక్తులకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ఇష్యూని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి వివరించారు. భక్తులు రూమ్ బుక్ చేసుకునేటప్పుడు కాషన్ డిపాజిట్ వసూలు చేస్తారు. అయితే ఈ కాషన్ డిపాజిట్ ఎందుకు వసూలు చేస్తారు అంటే వాళ్లకు అందించే ఫెసిలిటీస్ లో బకెట్లు, మగ్గులు, దుప్పట్లు లాంటివి ఏర్పాటు చేసినందుకు వసూలు చేస్తారు. అయితే భక్తులు రూమ్స్ ఖాళీ చేశాక అవన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుని అప్పుడు ఆ డిపాజిట్ ని తిరిగి ఇచ్చేస్తారు. అంటే ఎవరి పేరు మీద బుక్ చేస్తారో వాళ్ళు గది ఖాళీ చేసేటప్పుడు వస్తేనే ఆ అమౌంట్ ఇస్తారు, లేదంటే ఆ డబ్బును ఇక తిరిగి ఇవ్వరు. అది రెగ్యులర్ గా జరిగే ప్రాసెస్. అయితే ఒకవేళ ఆన్లైన్లో బుక్ చేస్తే ఆన్లైన్లోనే పంపిస్తామని చెప్తారు, కానీ ఆ డబ్బులు తిరిగి రావు. అలా చూసుకుంటే భక్తులు ఈ కాషన్ డిపాజిట్ కింద చాలా డబ్బు నష్టపోతూ ఉంటారు. అంటే tirumala కాటేజీలు సుమారు 7,000 ఉన్నాయని ఒక అంచనా ఉంది. అయితే ఎవరు వెళ్ళినా అక్కడ 1000 రూపాయలు కట్టాలి. అంటే సుమారు రోజుకు ఒక 2,000 మందికి ఇలా 1000 రూపాయలు చెల్లించకపోతే గనక టీటీడీకి రోజుకు 20 లక్షలు మిగులుతుంది. దీన్ని 30 రోజులకు లెక్కేస్తే టీటీడీకి 6 కోట్ల రూపాయలు, అదే ఏడాదికి 72 కోట్లు. అయితే ఇవన్నీ ఏమవుతున్నాయి అంటూ పార్థసారథి ప్రశ్నించారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు ధరలన్నీ మూడింతలు పెంచేశారు. అంటే టీటీడీలో సామాన్య భక్తుల్ని చాలా ఇబ్బందులు పెడుతున్నారంటూ చెప్పుకొచ్చారు. కాబట్టి అసలు ఈ డబ్బులు ఏమైపోతున్నాయి అనే విషయం లెక్కలు బయటకు తీయాల్సిన అవసరం ఉందని, అలాగే ఎంతమంది ఆన్లైన్లో చెల్లించారు, ఎంతమందికి పెండింగ్ పెట్టారు అన్న విషయాన్ని కూడా చర్చించి దీని మీద ఒక కమిటీ వేసి భక్తులకు అన్ని నిజాలు బయటకు వచ్చేలా Tirumala తిరుపతి దేవస్థానం చైర్మన్ బిఆర్ నాయుడు చర్యలు తీసుకోవాలని సామాన్య భక్తులు కోరుతున్నారు. Please watch and subscribe for more updates, Volga News.